రాయల్ ప్లే అండి, రాయల్ ప్లే వీడియోస్ ఇవి చూడండి, బాగుంటుంది. ఈ రాయల్ ప్లే అని పైన ఫ్లోర్ మీద వేసేదండి. ఇది ఫ్లోర్ మీద వేసేది, స్టెన్సిల్ వర్క్ బాగుంటుంది. పైన స్లాబ్ మీద వేసుకునేది ఇది చూడండి, బాగుంటుంది ఇది మీకు.
ఒక నిమిషం,
పైన ఫ్లోర్ మీద వేసేదండి. వేస్తాను వీళ్ళు పెయింటర్లు, ట్రైనింగ్ ఇస్తాను ఇక్కడ.
అవసరం లేదు.
చూడండి, వీడియో మొత్తం చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో పూర్తి అయ్యేంత వరకు చూడండి మేడం, బాగుంటుంది లాస్ట్ వరకు.
దీన్ని
ఓ రావణ వేస్తాడు,
పట్టుకోండి పట్టుకోండి. నా అలా సైడ్కి వెళ్ళిపోతుంది డిజైన్ ప్రకారం. ఆ, అలాగే.
ఈయన రాము మేస్త్రి అని పెద్ద మేస్త్రి అండి ఖమ్మంలో. ఈయన రెడ్డి గారు, రెడ్డి గారు అని పెద్ద మేస్త్రి.
ఖమ్మంలో పెద్ద మేస్త్రి అండి, పెద్ద మేస్త్రి.
రెడ్డి గారు మంచిగా అండి. రెడ్డి గారు అని పెద్ద మేస్త్రి ఈయన ఖమ్మంలో కూడా బాగానే పనులు చేస్తారు ఈయన.
అన్ని టేబుల్ తీసి ఒకటి ఒకటి తీయండి, అంతా ఒకసారి తీస్తే చెదిరిపోతుంది. దానికి ఇచ్చేయాలి.
మొత్తం అయిపోయింది ఫ్రెండ్స్, చూడండి. మళ్ళీ మధ్యలో ఇంకోటి వేస్తారు, వీడియో మొత్తం చూడండి.
బాగా వచ్చింది, ఎత్తు వచ్చేస్తుంది.
మధ్యలో ఇంకోటి వేస్తానండి చూడండి. ఇప్పుడు మన పెయింటర్లకి ట్రైనింగ్ ఇస్తాను కంపెనీ వాళ్ళు.
గురువు గారు వేసారు, అలా వేసేయడమే స్పీడ్గా. అక్కడక్కడ వేసినా అలానే అవుద్ది, స్పీడ్గా వేస్తే బాగానే ఉంటుంది.